మూషిక జింకలు జింకల జాతిలో ప్రపంచంలోనే అతి చిన్న ప్రాణి. ఎలుక ఆకృతిలో మూతి భాగం, జింకలను పోలి మిగిలిన శరీర భాగంతో ఇది చూడముచ్చటగా ఉంటుంది. ఇవి 2 దశాబ్దాల క్రితమే అంతరించిన ఈ మూషిక జింకల జాతిని సంరక్షించి పునరుత్పత్తి పెంచేందుకు అటవీశాఖ చర్యలు చేపట్టింది. వరంగల్ నగరంలోని కాకతీయ జువాలజికల్ పార్కులో ఈ మూషిక జింకలు కనువిందు చేస్తున్నాయి. అంతరించిపోతున్న ఈ మూషిక జింకలను భవిష్యత్ తరానికి చూపించాలనే ఉద్దేశంతో ఈ జూ పార్కులో మూషిక జింకల ఎన్క్లోజర్ను ఏర్పాటు చేసినట్లు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అశోక్ న్యూస్ 18కు వివరించారు.
కాకతీయ జూలాజికల్ పార్క్లో మూషికల జింకల యొక్క ఎన్క్లోజర్ ఉన్నది, ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క సిసిఎఫ్ గారు మరియు డిఎఫ్ గారు ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారము వీటికి బ్రీడింగ్ కూడా ఇక్కడ సహజ సిద్ధంగా బ్రీడింగ్ అవుతుంది. అయితే మేము మొదటగా ఒక 6 సంవత్సరాల క్రితం ఈ యొక్క మూషిక జింకలు ఉండడం జరిగింది. అప్పుడు ఓన్లీ 3 ఉండే మూషిక జింకలు. అంటే అవి చిన్నగా మన ఈ దుప్పిలాగా కలర్తో ఉంటాయి మరియు వాటి ముఖము ఎలకలాగా ఉంటుంది, చూడడానికి ముద్దుగా ఉంటుంది, ఎలకలాగా ఉండి చిన్న సైజులో ఉంటుంది. ఇది ఆగ్నేయాసియా దేశంలో మన భారతదేశంలో ఛత్తీస్గఢ్ లాంటి దండకారణ్యంలో అంటే బాగా దట్టమైన అడవి ప్రాంతాల్లో ఇవి నివసించడం జరుగుతుంది. ఇవి మంచి ఫ్రూట్స్ తీసుకుంటే మనకాడ మాత్రం మనం ఆహారం అనేది యాపిల్, బనానా, కీరదోస మనం అటువంటి ఫ్రూట్స్ కల్పించి వాటికి ఆహారాన్ని అందిస్తున్నాము.
సహజ సిద్ధంగా పునరుత్పత్తి చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఇవి దక్షిణ ఆగ్నేయ ఆసియాలో ఎక్కువ నివసిస్తుంటాయని చెప్పారు. ఇవి రాత్రిపూట చురుగ్గా పరుగులు తీస్తాయని, అడవిలో తోడేళ్లు, నక్కలు వీటిని వేటాడి తినడం వల్ల ప్రస్తుతం ఇవి అంతరించిపోయే దశలో ఉన్నాయని పేర్కొన్నారు. అంతరించిపోయే దశలో ఉన్న ఈ జాతిని ప్రజలకు వినోదం కోసం భవిష్యత్ తరాలకు చూపెట్టాలనే ఉద్దేశంతో వీటిని ఇక్కడికి తీసుకువచ్చి పునరుత్పత్తి చేస్తున్నట్లు వెల్లడించారు. ఇప్పటికి 12కు పైగా పునరుత్పత్తి చేసినట్లు తెలిపారు. వీటికి ఆహారంగా యాపిల్స్, బనానా, కీరదోస వంటి పండ్లు అందజేస్తున్నామని, 20 నుంచి 30 సెంటీమీటర్ల పొడుగు, 10 అంగుళాల ఎత్తు వరకు ఇవి పెరుగుతాయన్నారు. వీటి బరువు 5 కిలోల వరకు ఉంటుందన్నారు. వీటి జీవితకాలం కూడా 6 ఏళ్లకు మించి ఉండదని తెలిపారు. అయితే ఈ మూషిక జింకలు అంతరించిపోకుండా సంరక్షించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
అయితే అక్కడ అడవిలో ఏమవుతుందంటే ఇది చిన్నగా ఉండటం వల్ల ఇది రాత్రిళ్ళు బాగా సంచరిస్తుంది. అయితే ఇది ఈ యొక్క తోడేళ్లకు నక్కల ప్రభావం వల్ల వీటిని వేటాడి తినడం వల్ల ఈ ప్రస్తుతం ఇవి అంతరించిపోయే దశలో ఉన్నవి. ఈ అంతరించిపోయే దశలో ఉన్న వాటిని ఈ యొక్క ప్రజలకు వినోదం కోసం మరి భవిష్యత్ తరాలకు చూపెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క మనం హన్మకొండలో కూడా మనం ఈ యొక్క మౌస్ డీరుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి కూడా మన దగ్గర ఇప్పుడు బ్రీడింగ్ అవుతూ ఇప్పుడు మనకు సుమారుగా ఒక 7 దానిక మన దగ్గర ఉన్నవి. మనం ఇక బ్రీడింగ్ అయిన తర్వాత కూడా మేము గత సంవత్సరంలో విశాఖపట్నం జూకు 3, ఒకటి మగదాన్ని, రెండింటిని ఆడవాటిని మూషిక జింకలను అక్కడ ఇవ్వడం జరిగింది. మరియు హైదరాబాద్లో కూడా ఈ యొక్క బ్రీడింగ్ సెంటర్ ఏర్పాటు చేసి 2010లో అక్కడ ఏర్పాటు చేసి కొన్ని మూషిక జింకలను మన అభయారణ్యంలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో వదిలిపెట్టడం జరిగింది. అంటే బ్రీడింగ్ ఎక్కువ చేసి ప్రజలకు చూపెట్టాలి, మరి వీటిని కూడా అంతరించకుండా కాపాడాలనే ఉద్దేశంతో ప్రభుత్వము బాగా కృషి చేస్తుంది. మా యొక్క ఉన్నతాధికారులు కూడా కృషి చేయడం జరుగుతుంది. మన దగ్గర కూడా ఇక పెరుగుతున్న క్రమంలో ఎన్క్లోజర్లను కూడా 2023లో ఎన్క్లోజర్లు కూడా పెంచడం జరిగింది. ఒకే దగ్గర రెండు మగవి ఉంటే అవి కరుసుకోవడం జరుగుతుంది, గాయపడతాయి, చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మగటి రెండు ఆడవి కలిపి ఉంచుతా ఉంటాం, విడివిడిగా ఉంచుతా ఉంటాం. ఉంచడం వల్ల అవి మంచిగా ఉంటాయి. మరి ఇక్కడ బ్రీడింగ్ కూడా అవుతున్నది. అయితే బ్రీడింగ్ అయిన పునరుత్పత్తి అనేది బ్రీడింగ్ అయినాక ఒక 4 గంటల్లో మళ్ళీ దీనికి పునరుత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. పునరుత్పత్తి అంటే ఇవి డెలివరీ అయిన మళ్ళీ 4 గంటల నుండే పునరుత్పత్తికి ప్రారంభించడానికి కృషి చేస్తాయి అవి మూషిక జింకలు అంటే.